పరమేశ్వరుడికి ఉన్నటువంటి నామములలో ఒక అద్భుతమైన నామము భవ భవ అంటారు అయితే నిజంగా ఈశ్వరుడికి అవన్నీ పేర్లని మీరు అనుకోకూడదు నేను మొట్టమొదటి రోజునే చెప్పాను ఆయన యొక్క గుణములను ఆయన యొక్క వైభవాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆయనకు వచ్చినటువంటి పేర్లవి గౌణములు అంటారు అందుకే అలా ఆయన పిలవబడినటువంటి పేర్లలో భవ అన్న నామం సర్వోత్కృష్టమైనటువంటి నామములలో ఒకటి ఈ భవా నామానికి వ్యాఖ్యానం తెలియడం అంటే జీవితాన్ని దిగ్గుకోవడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడం కుదురుతుంది అందుకే భవ రెండు పెద్ద పెద్ద హద్దులు ఒక చివరికి ఒకటి ఒక చివరికి ఒకటి కింద ఉంటుంది భవ పక్కనే శర్వ నామాన్ని చెప్తారు భవ అన్న నామమునకు అర్థమేమి అంటే భవంతి ప్రాణిన అస్మాత్ భవ అని భవంతి ప్రాణిన సమస్త ప్రాణులు ఒక్క మనుష్యులే కాదు ప్రాణముండి తిరిగేటటువంటి సమస్త ప్రాణులు ఒకవేళ కదలలేకపోయినా ప్రాణమున్నవి అన్నవి ఏ ఉన్నాయో అవన్నీ ఎవరిలోంచి పుడుతున్నాయో ఆయనని భవ అని పిలుస్తారు కాబట్టి ఇప్పుడు ఈ పిపీలికాది పర్యంతంలో ఎన్ని ప్రాణులున్నాయి అని మీరు అనుకుంటున్నారో ఆ ప్రాణులన్నీ ఎవరిలోంచి వచ్చాయి ఆయనలోంచి వచ్చాయి అయితే ఇప్పుడు దీనివల్ల ప్రయోజనం ఏమిటి అలా తెలుసుకోవడం వల్ల అని మీకు అనుమానం రావచ్చు మీరు ఒకటి చూడండి ఏకోదరుడు అని ఒక మాట ఉంటుంది ఏకోదరుడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఆ జన్మకి అంతే ఒక్క కడుపులోంచి వచ్చినటువంటి సంబంధం ఉన్నవారు నేను నా చెల్లెలు మేమిద్దరం ఈ కోదరులం మా అమ్మగారి కడుపులోంచే వచ్చాం కాబట్టి మా ఇద్దరి అనుబంధం ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం అది ఇంకా ఈ శరీరాలు ఉన్నంత వరకు ఆ సంబంధం పోయేది కాదు అది తెంచుకుంటామంటే తెగేది కాదు అలా ఎందుకు వచ్చింది అంటే అది నాకు చెల్లెలు ఏ కారణం చేత చెల్లెలు అంటే మేమిద్దరం ఒక్క కడుపులోంచి రావడం చేత మేమిద్దరం అన్నా చెల్లెళ్ళం అది చాలా గొప్ప అనుబంధం అది నాకు నాలుగేళ్లకు కనపడచ్చు ఐదేళ్లకు కనపడచ్చు మా చెల్లి కానీ నా చెల్లెలు కనపడిన రోజు నాకు పండగే అలాగే నేను ఎప్పుడో ఒక్కసారి మా చెల్లెలి దగ్గరికి వెళ్ళొచ్చు రోజు నేను వెళ్ళలేకపోవచ్చు రెండేళ్లకో మూడేళ్లకో ఒక్కసారి నా చెల్లెలి దగ్గరికి నేను వెళుతూ ఉంటాను యదార్థంగా కూడా అంతే అలా నేను వెళ్ళినప్పుడు మా చెల్లెలికి పెద్ద పండగే మా చెల్లెలు నాతో మాట్లాడినప్పుడు నాకు ఒక పెద్ద సంతోషం నా చెల్లెలి కంఠం విన్నప్పుడు నాకు ఒక పెద్ద సంతోషం ఎందుకలా అంటే ఏకోదరులము కనుక ఒక కడుపులోంచి వచ్చినటువంటి అనుబంధం భవా అన్న శబ్దం వల్ల సమస్త ప్రాణులు ఒక పదార్థంలోంచి వస్తే మనందరం ఏమవుతాం ఆ అనుబంధము చేత మనం ఏమవుతాం ఉపాధులు ఏవైనా కానివ్వండి అవి చీమ దోమ నెల్ల కుక్క పందె పిల్ల విడిచిపెట్టండి పైన కప్పుకున్నటువంటి తోలు మారిపోతుంది పైన కప్పుకున్నటువంటి కంబళి ఏదుందో ఆ అచ్ఛాదన మారిపోతోంది కానీ లోపల ఉన్న పదార్థం మాత్రం అంతటా ఒక్కటే ఉంది కాబట్టి యథార్థమునకు మీరు ఆ భావనతో చూశారనుకోండి మీకు మీరు పూజ గదిలోకి వెళ్ళి కట్టుకోవలసినటువంటి మడిబట్ట పెట్టుకునేటటువంటి స్థానం దగ్గర ఒక చీమల బారు పట్టిందనుకోండి మీరు చూసుకోకుండా పంచి తీసి కట్టుకోవడం వల్ల ఆ చీమలన్నీ మిమ్మల్ని అనుకోండి మీరు కళ్ళతోటి పెట్టుకుని ఏంటంటే ఇన్ని చీమలు కుట్టేస్తున్నాయని చెప్పి చూస్తే అక్కడ చీమల బారు ఓ చీమల పుట్ట పెట్టుంది అనుకోండి వెంటనే మనం ఏం చేస్తామంటే ఆ కోపంతో వాటిని అన్నింటినీ కూడా ఏదో నలిపేయడము చేపెట్టి రాసేయడము ఏదో చేసేస్తే నిష్కా పెద్ద విశేషం ఏం కాదు కానీ మీకు నామం జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి ఇవి నేను అన్ని ఒక్క చోట నుంచే వచ్చాం వాటి అల్లరి వాటిది తెలిసి తెలియని అలా అల్లరి చేస్తూ ఉంటాయి ఏదో బాగా ఎడంగా పుట్టిన పిల్లలు అనుకోండి బాగా వరకు ఎందుకు నాకన్నా పరిణతి నా చెల్లెలకి తక్కువేగా ఉంటుంది నా అంత పరిణతి నా చెల్లెలకు ఉండదుగా వయసులో పెద్దవాణ్ణి కాబట్టి నాకే ఉంటుంది అథవా ఒక్కొక్కసారి తెలివితేటల వల్ల చిన్నవాళ్ళకు ఉండవచ్చు కానీ అల్లరి చేసిన నాకన్నా చిన్నది అని చెప్పి నేను సహిస్తాను అంతేకాని వెంటనే దాన్ని నిలిపించడము చంపడము చేస్తానా చంపను మీకు ఈ భవా నామం జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి మీరు గబుక్కుని చంపలేరు దీన్ని అందరం ఒక్క కడుపులోంచి వచ్చాం ఏదో పాపం దాని ప్రారంభన ఎలా తిరుగుతుంటుంది ఏ చిన్నది ఏదో కుడుతోంది తిని వచ్చిన గొడవ ఇదే ఇలాగే అల్లరి చేస్తుంది దీనివల్ల నా పని పాడైపోతోంది రేపు నాకు మనవరాలు పుడుతుందండి రేపు నాకు మనవరాలు పుట్టి నేను సంధ్యావందనం చేసుకుంటున్నాను అనుకోండి అది మెల్లిగా బుడి బుడి నడకలను పూజ గదిలోకి వచ్చేసి నేను అక్కడ అర్ఘ్యమిద్దా అర్ఘ్యం ఇచ్చి పెట్టుకున్న పాత్ర అభిషేకం చేసుకుందాం అనుకున్న నీళ్లు వాటి దగ్గర కూర్చుని అందులో చేతులు పెట్టి ఆడుతుంది నేనేమన్నా కొడతానా తెలియని తను వాళ్ళ అమ్మని పిలిచి చూడు ఇది ఎలా అల్లరి చేస్తుందో నేను కళ్ళు మూసుకుని గాయత్రి చేసుకుంటున్నాను ఇది లోపలికి వచ్చేసింది ఎప్పుడు వచ్చేసిందో ఆ మండిళ్ళన్ని కొట్టేసింది ఆ పువ్వులన్నీ విసిరేసింది చూడు అని నేను దాన్ని పిలిచి దాన్ని బయటికి పంపించేస్తాను తప్ప దాని వెంటనే ఏమైనా చాలా హింస ఏమైనా చేస్తానా దాన్ని ఏం చేయను అదో ఐశ్వర్యం అనుకుంటానంతే కదా అథవా వాళ్ళ అమ్మ కూడా ఏదో పనిలో ఉందనుకోండి ఏం చేస్తాను దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టి అయితే చేసుకోవాలి అంతే అదో ఐశ్వర్యం అనుకుంటానంతే బాల కూర్చుంది నా ఒళ్ళో అనుకుంటాను కదండి ఆ భావన ఇతర ప్రాణుల ఎందు ఏర్పడాలి అంటే మీకు ఆ ప్రేమ ఆ ఏం చేస్తాం మరి భరించాలి అల్లరి అన్ని ఒకలా ఉండవుగా ఈశ్వర సృష్టి అందరం ఆ తండ్రి బిడ్డలమే అలా అల్లరి చేస్తాను ఇప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి ఓ కర్పూరం వెళ్ళోటి తీసి అది వెళ్ళే మార్గంలో ఒకసారి అడ్డం పెడతారు ఆ వాసనకి ఇంకోవైపు పోతాయి ఆ ఫోన్లో ఏటో పోయాయి కదా అని ఊరుకుంటారు తప్ప మీరు ఇంత చీమల మందు తీసుకొచ్చేసి వాటన్నింటి మీద గోళ్ల మీద చల్లేసి అవన్నీ నిస్తీజంగా పడిపోయి చచ్చిపోతే ఓ చాట్లోకి మీరు ఎత్తలేరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొదట్లో తప్పలేదు చంపేశాను అన్న భావన దగ్గర మొదలుపెట్టి మీరు చంపలేని స్థితి వస్తుంది దేనివల్ల వస్తుందో తెలుసా అండి మీరు సోదర సమానంగా అన్నిటినీ చూడడం ప్రారంభమవుతుంది అప్పుడు మీకు తెలియకుండా మీరు అంగీకరించినట్టు పార్వతీ పరమేశ్వరుడు మీ తల్లిదండ్రులను అంగీకరించినట్టు కదా ఆ భావన సుస్థిరమైంది మీకు మీరు అనుషంగిక ప్రయోజనంతో మొదలుపెట్టి ప్రధాన ప్రయోజనాన్ని చేరుతున్నారు వీటి మీద అన్నిటి మీద మీకెందుకు ప్రేమ అరే మా అందరికీ అమ్మా నాన్నగారు వాళ్ళిద్దరే వాళ్ళు దెబ్బలాడతారు మళ్ళీ పూజ చేయడానికి వచ్చి షావు తమ్ముండేమో ఏమో అలా కొట్టేషవు చెల్లెళ్ళని అలా కొట్టేసావు చూడు వాళ్ళందరూ అలా ఏడుస్తున్నారు బుద్ధి గడ్డి తిన్నవాడి ఏదో ఎందుకు ఉపన్యాసాలు వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళకేం తెలియదు బాబా అమాయకులు ఏదో పంచిలోకి వెళ్కారు కుట్టారు ఆ పాటి దానికి అలా చంపేస్తావా అని మిమ్మల్ని శివుడు అనిపించింది అనుకోండి మిమ్మల్ని అభిషేకం నాకు అభిషేకాలు ఎందుకు నీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని ఆ కొట్టడం ఏమిట్రా నువ్వు అని మీకు అనిపించినట్టు అనిపించింది అనుకోండి మీరు చంపలేరు అప్పుడు ఇంకా అది ఏం చేస్తుందంటే మిమ్మల్ని పార్వతీ పరమేశ్వరులతో మీకు బిడ్డరి సంబంధాన్ని కల్పిస్తుంది ఇది వాచికంగా చెప్తే వచ్చే వచ్చేది కాదా పద్యం ఇది మీరు శివుడా విష్ణువా కాసేపు పక్కన పెట్టేయండి ఎవరిని పట్టుకున్నా అంతే కాబట్టి కమలవాసిని మమ్ము నీలమేఘ శ్యామ నీవి తండ్రివి మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ నీ నీమీది కీర్తనల్ అఖిల ప్రపంచంబు నీ సహాయమే మాకు నిత్య సుఖము నీ పాద తులసిదలము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహదురితదూరా అన్నా అదే భావన అమ్మా అయ్యా అటంతు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమి నీమది తల్లిదండ్రుల టంచు చూడగాబోకు నాకిమ్మై తల్లియు తండ్రి గురుడు నీవే కాక సంసార పుంచి మంచి కటి కనుమా శ్రీకాళహస్తీశ్వర అందుకే ఈ భావన బాగా పెరిగిపోయిన వాడిని ఏమంటారో తెలిసినండి ఋషి అంటారు ఆయనది ఋషి జీవితం అండి అంటారు అందుకే ఆశ్రమంలోకి ఒక పాము వస్తుంది అనుకోండి వాళ్ళు అలా కొట్టేరు ఆయన అలా అటువంటి ఉపాధితో తిరుగుతున్నారు ఆయన కూడా నేను ఎక్కడి నుంచి వచ్చానో ఆయన అక్కడి నుంచే వచ్చారు లోపల ఒక జీవుడు ఉన్నాడు పైన ఇంకొక తోలు కప్పుకున్నాడు ఆ భావనతో చూడడంలో స్థిరపడిపోయిన వాణ్ణి క్రూర ప్రాణులు కూడా అలాగే చూస్తాయి ప్రేమతో అది ఒక స్థాయిలో మన స్థాయిలో ఇంకా అనుకరించే ప్రయత్నం చేయకూడదు దాని ఎందు బాగా ఉంచుకుంటే మీకు విశ్వమంతటా అదే ప్రేమ మీకు గోచరం అవుతుంది అందుకే సనాతన ధర్మానికి ఉన్న చాలా గొప్పతనం ఏమిటో అండి ఎవడు ఈశ్వరుడికి నమస్కరించాడో ఎవడు ఈశ్వరుణ్ణి విమర్శిస్తాడో ఎవడు భగవన్ మార్గానికి దూరంగా ఉంటాడో వాడి కొరకు ముందు నమస్కారం చేస్తాడు ఈశ్వర వాణ్ణి నీ దారిలోకి తీసుకురా పాపం దారి తప్పిపోయాడు పాడైపోతున్నాడు అంటారు తప్ప వాడు మూర్ఖుడు వాడికి నీ అనుగ్రహాన్ని కటాక్షించద్దు అనరు ఈ విశాల హృదయం ఎప్పుడొస్తుంది మీ అన్నదమ్ముల్లో ఒకడు చాలా అమాయకుడే ఏమీ చేసుకోలేకపోతుంటే అందరూ కలిసి వాడిని సాయం పట్టే ప్రయత్నం చేస్తారా చేయరా ఒకడు కొడుక్కి ఫీజు కడతాడు ఒకడేమో మెల్లిగా నలుగురు ప్రతి నెల నాలుగైదు వందలు వేసుకుని రెండు వేల రూపాయలు ఆర్డీ వేసి వాడికి ఎలాగో పట్టింది అమాయకుడు ఏమీ చేసుకోలేడు పాప మనమే పిల్ల పిన్నమే కదా చెయ్యాలి పెళ్లి రేపు ఇరవై ఏళ్ళు వచ్చేసిన తర్వాత అప్పుడు పట్టుకురామంటే ఎక్కడికి వస్తాం డబ్బు కాబట్టి అందరం తలకో రెండు వేలు కలిపి ఆర్డీ వేద్దాం పెద్దన్నయ్య పేరు మీద ఆ పెళ్లి వయసు వచ్చిన తర్వాత సంబంధం కుదరగానే పెద్ద అన్నయ్య ఆర్డీ మెచ్యూర్ అవుతుంది అది తీసి మనం చక్కగా పిల్లకి పెళ్లి చేసేద్దాం అని ఎందుకు ఎత్తుకుంటున్నారు మీ భుజానికి మా అన్నయ్య కూతురని ఇది సమస్త ప్రాణిజాతమునందు దయ ఉండడం వేరు దయ వలన ఏమవుతుందో తెలుసా అండి దానికి చెల్లెలు వస్తుంది అహంకారం దయకున్న పరిమితి అదే దయ అన్న మాటని మీరు సరి అయిన కోణంలో కానీ వాడలేదనుకోండి వాడకపోతే ఆయన పట్ల దయతో ఫోన్లే ఉపకారం చేశానండి అంటే ఆయన ఉపకారం పొందేవాడు మీరు ఉపకారం చేసేవాడు అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రతిదానికి మీరు కర్తృత్వం తీసుకుని నేను చెయ్యకపోతే వాడు ఏమైపోతాడు కాబట్టి నేను చేశాను అప్పుడు ఇది మీ అహంకారం పెరగడానికి కారణమై కూర్చుంటుంది నేను చేయడం ఏమిటి నేను నేను చేయలేదు ఈశ్వరుడు చేయించాడు ఈశ్వరుడు చేయిస్తే నన్ను మధ్యలో ఓ ఉపకరణం కింద వాడుకున్నాడు ఆయన ఈ భావన స్థిరపడింది అనుకోండి మీకు అహంకారం కలిగేటటువంటి స్థితి మీకు ఉండదు ఎప్పుడు మనుష్యుడు ప్రవర్తన ఎందు ఏది చూసుకుంటూ ఉండాలంటే తనని తాను పరిశీలనలో ఈశ్వరుడికి దూరం జరిగిపోవడం లేదు కదా ఇదొక్కటే చూసుకుంటూ ఉండాలి దాని వలన మీరు ఎప్పుడూ ఈశ్వరుడి చేత రక్షింపబడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన బిడ్డని మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు మా చెల్లెళ్ళు మా అక్కలు మీరు అలా అనుకుంటున్నారు అనుకోండి అందరినీ అన్ని ప్రతి ప్రాణి ఎందు మీరు అనుబంధం పెంచుకుంటుంటే ఇప్పుడు మిమ్మల్ని రక్షించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది ఆయన మీద ఉంటుంది ఆయనే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు ఇంకా అంతకన్నా ఏం కావాలి మీకు మీకు యాభై లక్షలు బ్యాంకులో ఉంటే ఏముంటుందో అంతకన్నా ఎక్కువ రక్షణ ఉంటుంది మీకు అవసరమో అప్పుడు ఈశ్వరుడు వచ్చి మీకు ఇస్తాడు ఇంకేం కావాలి ఆ స్థితి మీరు పొంది ఉండడానికి అన్నీ ఆయనలోంచి వచ్చాయి ఇప్పుడిది ప్రేమతత్వంతో అన్నిటి ఎందు ఒకే రకమైనటువంటి దృష్టికోణం ఏర్పడడానికి హేతు అవుతుంది నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము ఆయన పాదార్చకులతోడి నెయ్యము రాని నాడు మీకు ఈ భావన ఎలా వస్తుందో అర్థం కాదు నితాంతాపారభూతదయయు దయ కాదది సమస్త భూతముల ఎందు సమస్త ప్రాణుల ఎందు ఎందుకు ఉండాలి ఇది కారణం మేమందరం అందులోంచి వచ్చాము అయితే ఈ దయతో సరిపోతుందా మీరు ఒక్కటి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి నాకు మా అన్నయ్యలు కనపడుతున్నారు మా తమ్ముళ్ళు కనపడుతున్నారు మా అక్కయ్యలు కనపడుతున్నారు మా చెల్లెళ్ళు కనపడుతున్నారు మేమందరం కలిసి ఎవరి దగ్గరికి వెళ్ళాలి సంవత్సరానికి ఒకసారి మా అమ్మగారిని నాన్నగారిని చూడాలా వాళ్ళు లేరేమో అనుకోకండి వాళ్ళు నిత్యులు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోరు వాళ్ళు ఉంటారు మరి మా అమ్మగారిని నాన్నగారిని చూడాలి వాళ్ళు కనపడటం లేదు మీ అమ్మగారిని నాన్నగారిని చూడాలంటే మళ్ళీ మార్గం ఎలా వస్తుందో తెలుసండి దీన్నే కింద నుంచి పైకెక్కాలి ఇదే సంగీతం సంగీతం ఎందుకు ఉపాసన అవుతుందంటే దాన్ని నాదోపాసన అంటారు పద సరిగమపద మగరిస ఆరోహణ అవరోహణ అవరోహణ అంటే కిందకు వచ్చేసావు ఈశ్వరుడి నుంచి పైకి ఎక్కువ కలుస్తావు మళ్ళీ అందుకే రెండు సాతోటే అలాగే మీరు మీ తమ్ముళ్ళు అన్నయ్యలు అక్కాయిలు చెల్లెళ్ళు అందరూ కనపడుతున్నారు అసలు మా అమ్మా నాన్నగారేరి వాళ్ళని చూడాలని మీకు తాపత్రయం పెరిగింది అనుకోండి కింద నుంచి మళ్ళీ పైకి రావాలి అప్పుడు ఎలా రావాలో తెలుసా చూసి నైతి ఇది కాదు మా నాన్నగారు భావం చూసి నయితి ఇది కాదు మా నాన్నగారు ఇది కాదు మా నాన్నగారు నైతి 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 నయితి ఇవన్నీ కలిపి ఎక్కడి నుంచి వచ్చాయి అక్కడికి వెళ్ళు ఆఖరికి ఇదే నైతి ఆఖరికి శంకరులు అంటారు నేను మనస్సు కాదు బుద్ధి కాదు వాక్కు కాదు కర్మ కారు ఎవరు నేను చిదానంద రూప శివోహం శివోహం ఇక్కడే హృదయ కమలంలో కూర్చున్నాడు నీవార సూక వత్తన్వీ పీతాభాస్వత్యనూపమా వేదం చెప్తోంది ఇక్కడే ఉన్నాడయ్యా వంగిన కమలం చివర ప్రకాశించేటటువంటి నిప్పురవ్వంత వాడి ఇక్కడే ఉన్నాడు వాణ్ణి వెతుకులాట మొదలు పెడితే వాడు ఏం చేస్తాడంటే వాణ్ణి చూడాలి చూడాలన్న కోర్కె నీకు కలగగా కలగగా వాడు బయట తిరగడం ఆపి లోపలికి వెళ్ళడం నేర్పుతాడు ఇప్పుడు లోపలికి వెళ్ళడం అలవాటు ఈ లోపలికి వెడితే ఇక్కడ దర్శనమిస్తాడు ఇక్కడ ఎందుకు కూర్చుంటాడంటే ఆయన మీ మనసు ముందు భక్తితో నిండి ఉంటే ఆయన ఆ భక్తి మకరందం తాగడానికి తుమ్మిదగా వస్తాడు అందుకే రాజీవో అని భృంగీ నటనోత్కటరిహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయు మహాసిత పంచీషు నాచాదృత సత్పక్షస్సు మనోవనీష నీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైల వాసీ విభు అంటారు శంకర భగవత్పాదులు రాజీవే భ్రమరాధిపో విహరతాం మనో రాజీవే మనస్సనే తామర పువ్వు మీద ఆయన ఎప్పుడు తిరుగుతుంది దాని నిండా తేనె ఉంటే ఏ తేనే లేకపోతే దాని మీదకి తుమ్మిద ఎందుకు వస్తుంది తామర పువ్వు మీద తుమ్మిద తిరిగింది అంటే కారణం ఏమిటి ఈ మనసు అనేటటువంటి పద్మంలో భక్తి అనేటటువంటి మకరందం నిండి ఉంటే భక్తి అన్న మకరందం నిండడానికి ప్రధానమైనటువంటి నామము భావ ఇప్పుడు ఈ భావన చేత మీకు అందరితో మీకున్న అనుబంధం ఏమో మీకు అర్థం లేకపోతే వచ్చే పెద్ద ఇబ్బంది ఏమిటో తెలుసా అండి మూడు కింద విడిపోతుంది ఎప్పుడు ఎలా విడిపోతుందంటే నాకన్నా తక్కువ వాళ్ళు వాడి దగ్గరికి వెళ్ళి అహంకరిస్తావు నాతో సమానుడు పెద్ద ఏమిటి లెక్క పెట్టేది నా కన్నా అధికుడు అసూయ ఇంకా నువ్వు ఎలా ప్రేమ చూపిస్తావు చూపించలేవు నీ కన్నా తక్కువ వాడైనా నీతో సమానుడైనా నీ కన్నా నువ్వు ఎప్పుడు ప్రేమిస్తావు ఒక కడుపున పుట్టిన వాళ్ళైతే ఇప్పుడు భవ అలరా భవంతి ప్రాణిన మేమందరం ఆయనలోంచే వచ్చాం ఇప్పుడు ఇదేమవుతుంది వాడు నీ మాట వింటున్నాడా వింటలేదా పక్కన పెట్టు ఇది ఈ భావన యొక్క ఎక్కడికి ఉంటుందంటే రామకృష్ణ రామకృష్ణ పరమహంసని వివేకానందుడు అడిగాడు వాడు దేవుళ్ళు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అంటున్నాడు దేవుణ్ణి తిడుతున్నాడు మూర్ఖుడు వాడు కూడా ఈశ్వరుడే అంటే ఆయన అన్నారు కాకపోవడం ఏమిటి మూర్ఖనారాయణుడను నారాయణుడు కాడనక కాబట్టి ఇందులో ఉన్నాడు ఇందులో లేడని ఉండదు ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఇందెందు వెదకి చూచినా వెదకి చూచినా అంటే ఏదో విప్పి చూడమని కాదు ఇక్కడ నీకా భావం కలిగితే వెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రని వింటే ఈశ్వర దర్శనం మీకు ఎక్కడ అవుతుందండి ఓ చిన్న చీమ మిమ్మల్ని కరుస్తోంది అనుకోండి మీరు దాని వంకిలా చూసి ఆసనీయ సాధ్యం కూలా ఇంత చిన్న తలకాయ దానిలో మెదడా నీ నోరు కనపడదా ఇంత నోరా నేనేం ఎక్కమన్నానా ఎక్కావా నీకు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏదో కోపం వచ్చిందా ఏదో మృతపడిందో చెమట పట్టిందో నీకేమైనా దుర్వాసన వచ్చిందో కోపం వచ్చిందా కురుకుతున్నావా ఎన్ని రాగద్వేషాలే నీకు ఎంతల్లరే తల్లరే ఉపాధి మారింది కానీ నాకేమున్నాయో నీకు అదే లేదు ఎంతల్లరి ఇవన్నీ కానీ దీనికి కదలిక దీని కాళ్ళు దీని నడక దీనికి ఇష్టం దీనికి అయిష్టం ఇది కరవడం ఇది భయపడడం ఇలా అంటే గబోవా పరిగెడుతుంది భయం బతకాలని కోరిక ఏం ఆశ్చర్యం ఈశ్వర ఇందులో కూడా ఉండి కదుపుతున్నావా అని మీరు చూడగలిగారు అనుకోండి మీరు ఈశ్వరుణ్ణి చూడడానికి ఏం కావాలండి మీకుంటా ఎక్కడికి వెళ్ళాలి నాకు చెప్పండి ఎక్కడికి ఎక్కుతారు ఏమి ఎక్కి తిరుగుతారు మీరు నిరంతరం మీకు కనపడుతూనే ఉంటాడు ఆయన ఇది ఈశ్వర ప్రజ్ఞ ఒక మహాపురుషుడు అన్నాడు వ్యాఖ్యానం చేస్తూ ఏమయ్యా ఓ గీత గీసి నీళ్లు పెట్టి కడిగితే ఆ గీత పోతుంది కదా నేను పెన్సిల్ ఒక ఆ ముగ్గు పెట్టారండి దాని మీద నీళ్లు పోసి అడిగాను ఉంటుందా ఉండదు పోతుంది ఈశ్వరుడు ఈ గీతలు గీశాడు ఎన్ని మాటలు సబ్బులెట్టితో ఎన్ని మాటలు అడిగాను పోయే ఈ గీతలో ఈశ్వర ఎన్ని మాట్లు కడిగినా పోని గీతలు గీసిన గీతల్లో నువ్వు నాకు కనపడుతున్నావు అన్నాడు చాలదా అది భావుకత అది దర్శనమునందు అనురక్తి